హాయ్ అండి, మనకి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తుంటాయి. అది ఏంటంటే ఫిట్టింగ్ రాకపోవడము, అలాగే మనం కట్ చేశాక కుట్టినాక బ్లౌజు కప్ షేప్ వచ్చేసి లూజ్గా రావడం లేదా టైట్ అయిపోవడం. ఇలా రాకుండా మనం పర్ఫెక్ట్ కటింగ్ ఎలా చేసుకోవాలని ఇప్పుడైతే నేను చెప్తానండి. ఫస్ట్ అయితే మనకి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేయక మిగిలిన పీస్లో వచ్చేసి మన ఈ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఇలా క్రాస్గా వేసుకోవాలి. వేసుకున్నాక చూడండి, ఈ ఫ్రంట్ వైపు ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ ఎంత డీప్ కావాలి అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఆరున్నర కానీ ఆరు ఇంచులు కానీ వేసుకోవచ్చు. తర్వాత చూడండి, ఇక్కడైతే ఇలాగ రౌండ్ షేప్ తిప్పేస్తే చాలు. తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో మొత్తానికి ఇలా మార్కింగ్ అయితే వేసేసుకున్నాము. సరేనా? ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కార్నర్లో చూడండి, ఈ కార్నర్లో మనకి కరువు తీసుకుంటాం కదా, దానికోసం కింది వైపు కూడా ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇంకా మనం బ్యాక్ పార్ట్ తీసేసాక చూడండి, మనకు ఫ్రంట్ నెక్ కోసం మార్కింగ్ అయితే వేసాం కదా, అది కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి కొలత బ్లౌజ్లోంచి ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నప్పుడు మనకి సరిపోలేదు అంటే కింద కానీ పైకి కానీ రౌండ్ని జరుపుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఈ కార్నర్లో అంటే సెంటర్ పాయింట్లో మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు లోపలికి ఇలా మార్కింగ్ అనేది వేసుకొని కరువు తీసుకోవాలి.
ఇప్పుడు ఫ్రంట్ నెక్ తీసుకున్నాము, చంక భాగంలో లోతు తీసుకున్నాము. ఇప్పుడు ఈ కింది నుంచి రెండించులకి రెండించులకి ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే సేమ్ ఇలానే మార్కింగ్ అయితే వేసేసుకోవాలి.
ఇలా ఈ మార్కింగ్స్ని స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాక మనకి హుక్స్ పట్టి కాజా పట్టి ఇలా చెక్ చేసుకొని చూడండి, మనకి ఈ క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, అక్కడ వరకు అయితే మనం ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్నాక మళ్ళీ మనకి ఖర్చులు కావాలి కదా,
ఈ వేసిన మార్కింగ్ నుంచి ఒకటి పావు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకే, తర్వాత వచ్చేసి చూడండి, ఇక్కడ మనకి ఈ సైడ్ జాయింట్ దగ్గర షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇలా చెక్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ చెక్ చేసుకున్నాక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ అయితే ఎక్స్ట్రా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ షోల్డర్ దగ్గర నుంచి మనకి ఈ కప్ షేప్ ఉంటుంది కదా, ఈ కప్ షేప్ చూడండి, షోల్డర్ మనం జాయింట్ వేస్తాం కదా, కొంచెం అక్కడ గ్యాప్ వదిలేసి అక్కడ నుంచి ఇలా చెక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేసి ఒక హాఫ్ ఇంచు కిందకి మార్కింగ్ అయితే వేసాను. తర్వాత ఇక్కడ నుంచి రెండున్నర, ఇక్కడ నుంచి రెండు పావు ఇంచులకి అట్లా మార్కింగ్ అయితే వేసుకోండి. ఈ మార్కింగ్ వేసాక మనకి కొలత బ్లౌజ్లోంచి చూడండి ఈ షేప్ ఉంటుంది కదా, షేప్ పట్టి ఉంటాం కదా, ఆ పొడవు ఎంత ఉందని కొలత బ్లౌజ్లోంచి కూడా ఇలా చూసుకోవచ్చు. లేదు అంటే ఆ మార్కింగ్ దగ్గర నుంచి పైకి రెండు ఇంచులకి ఇలా మార్కింగ్ కూడా వేసుకోవచ్చు. రెండున్నర ఇంచులకి మార్కింగ్ అయితే వేయాలి నార్మల్గా అయితే. లేదు కప్ షేప్ కొంచెం రౌండ్గా కావాలి అనుకునే వాళ్ళకి రెండున్నర వేసుకోవచ్చండి. లేదు కొంచెం ఉబ్బెత్తుగా రావాలి అంటే ఒక పావుతకు మూడు ఇంచులు అలా కూడా వేసుకోవచ్చు. మాకు కొలత బ్లౌజ్లోంచి పర్ఫెక్ట్గా సరిపోయింది అన్నప్పుడు ఆ బ్లౌజ్లోంచి తీసుకొని ఇలా వేసుకుంటే వాళ్ళకి సెట్ అవుతుంది బాగా.
ఇప్పుడైతే ఫస్ట్ డాట్స్ వేసాం కదా, అది ఎంత పొడవైతే వేసామో రెండో డాట్స్ కూడా అంతే పొడవు వేసాము. తర్వాత వచ్చేసి ఈ రెండింటికి గ్యాప్ ఎంత వచ్చిందో ఈ మూడో డాట్స్ కూడా అంతే గ్యాప్ రావాలండి. ఇది మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ఫార్ములా మీరు యూజ్ చేయండి, బాగా రౌండ్గా వస్తుంది షేప్ అనేది. ఓకేనా? ఇలా మార్కింగ్ వేసుకున్నాక మొత్తం అయితే ఇలా కట్ చేసేసానండి. అంతేనండి. ఇలా కట్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఫ్రంట్ పార్ట్ ఎక్కడ పట్టేయడం కానీ లూజ్గా రావడం కానీ అలా ఏమీ ఉండదు. తర్వాత వచ్చేసి చూడండి, షేప్ బెల్ట్ కోసము నేనైతే మొత్తం ఆల్తీ బ్లౌజ్లోంచి నాకు కరెక్ట్గా కొలతలు సరిపోయాయండి. సేమ్ అలాగే ఉండాలి అని చెప్పారు కాబట్టి మొత్తం సేమ్ అది ఎలా ఉంటే అలా వేసాను మార్కింగ్ అనేది. ఇప్పుడైతే ఈ మిగిలిన పీస్లో కింది వైపు చూడండి, ఖర్చుల కోసం విడిచిపెట్టేశాను, మార్కింగ్ వేసాను కదా. తర్వాత వచ్చేసి ఈ షేప్ బెల్ట్ ఎలా అయితే ఉందో అలా మార్కింగ్ ఎంత పొడవు ఉందో అంతకి వేసేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం పైన సెంటర్లో కూడా సేమ్ అంతే, ఈ చివర కూడా అంతే, అంతేనండి. తర్వాత వచ్చేసి మనకి ఈ బ్యాక్ పార్ట్ ఎంత అయితే ఉంటుందో వెడల్పు అంత తీసుకోవాలి. అంతేనండి. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి.